చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం గొడుగుచింత గ్రామంలో మెగాస్టార్ చిరంజీవి జన్మదినం సందర్భంగా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ యుగంధర్ వివిధ రకాల అనారోగ్యంతో బాధపడుతున్న 9 మందికి తన వంతుగా నేనున్నానని 25 లక్షల రూపాయలు వారికి అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ యుగంధర్ మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం గొడుగుచింత గ్రామ పంచాయతీ గొడుగుచింత గ్రామంలో 3 రోజుల క్రితం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ గ్రామంలో ఉన్న కొంతమందిని పరామర్శించడం జరిగింది. దాదాపు 8 మంది అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళని, అదేవిధంగా యాక్సిడెంటల్గా ఇబ్బంది పడినటువంటి వాళ్ళని పరామర్శించాము. వాళ్ళకి అండగా నిలబడాలని ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటైనటువంటి సందర్భంలో, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా మంచికే ప్రాధాన్యత ఇస్తుంది, మంచి పనులు చేస్తుంది, అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ప్రజలకు చేయటానికి ముందుకొస్తుంది అనేటువంటి ఒక పరమార్థంతో కూడినటువంటి ప్రభుత్వం ఏర్పాటైనటువంటి సందర్భంగా కూడా మేము ఈ గ్రామంలో ఉన్న 8 మందికి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆర్థికంగా కొంత సహాయం చేస్తూ మునుముందు కూడా వారికి అన్ని వేళల అన్ని సందర్భాల్లో చేదోడు వాదోడుగా ఉండటానికి కూడా ఎప్పుడూ ముందుంటుందని తెలియజేస్తూ, ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి రోజు. అదేంటంటే ఆపద్బాంధవుడైన చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మరలా ఒకసారి ఈ గ్రామంలో ఉన్న ఇబ్బంది పడుతున్నటువంటి వారిని పరామర్శించి వాళ్ళకి సహాయం చేయటం కూడా జరిగింది పుట్టినరోజు సందర్భంగా. ఈ సందర్భంగా జనసేన పార్టీ గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం తరపున చిరంజీవి గారికి విశేషమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో సందర్శిస్తున్నా, మీరు ఎలాంటి ప్రదేశానికి వెళ్ళినా ప్రతి ఒక్కరు కూడా గమనించేది, గుర్తించేది మీరు ఆపద్ బాంధవులని నిరూపితమయ్యారు. ఆపద్ బాంధవుడని ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతూ ఉన్నారు. మీ సేవలు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మరింత ఎక్కువగా ఉపయోగపడాలని భగవంతుడు మీకు దీర్ఘాయువునిచ్చి ఇంకా అనేకమైనటువంటి విశేషమైన సేవా కార్యక్రమాలు కూడా మీరు మునుముందు చేయాలని భగవంతుని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, ప్రార్థన చేస్తున్నాం. చిరంజీవి గారికి ఎల్లవేళలా ఆ భగవంతుని తోడు, సహాయము, సహకారము ఎల్లప్పుడూ ఉండాలని మరొకసారి వినయపూర్వకమైనటువంటి ప్రార్థన భగవంతుని నుంచి మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రేపటి రోజున చారిత్రాత్మకమైనటువంటి రోజు. ప్రతి ఒక్కరు కూడా 13,326 గ్రామ పంచాయతీల్లో అత్యద్భుతంగా ఒకేసారి గ్రామ సభలు జరగబోతా ఉంది. ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. దయచేసి గ్రామ సభలో మీరందరూ కూడా ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీల్లో ఉన్న ప్రజలందరూ, ప్రత్యేకంగా రైతులు కూడా పాల్గొనండి. మన గ్రామాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. మీ గ్రామాన్ని మీరే అభివృద్ధి చేసుకోవటానికి ప్రణాళికలు రచించండి. మీకు చేదోడు వాదోడుగా ఉండటానికి అక్కడ ఉన్నటువంటి గ్రామ సర్పంచులు ఉంటారు, అధికారులు ఉంటారు. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఉన్నటువంటి అధికారులందరూ కూడా మీకు అండగా నిలబడటానికి ముందుకు వస్తారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులైనటువంటి ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి రెడీగా ఉన్నారు. దయచేసి గ్రామ సభని దిగ్విజయం చేద్దాం, అందరూ కలిసి రండి. మరి ప్రత్యేకంగా ఆపద్ బాంధవుడైన చిరంజీవి గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం నుంచి తెలియజేస్తా ఉన్నాం.